హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కిడ్స్కి చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఒక 4-5 ఇయర్స్, 6 ఇయర్స్ ఆ సైజ్ వాళ్ళకి రేట్ ఎంత అంటారా? త్వరలోనే చెప్తాను. గాజువాక పంతులు గారి మేడ ఆపోజిట్లో త్వరలో షాప్ ఓపెన్ ఉంటుంది. అప్పుడు రేట్ అనేది అనౌన్స్మెంట్ చేస్తాను. రేటు గురించి మీరు ఎవ్వరు కూడా చూడక్కర్లేదు, ఎందుకంటే ఎవరు ఇవ్వలేని రేటుకి మనం ఇవ్వడమే vizag wholesale bedsheets ప్రత్యేకత. అండ్ తర్వాత మనలాగా బెడ్షీట్స్ చాలామంది వైజాగ్లో అమ్ముతున్నారు, చాలా వేరే వేరే ఏరియాలో కూడా చాలామంది అమ్ముతున్నారు. ఎవరి దగ్గర కొన్ని మోసపోవద్దు. మనకి ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవండి. తాటిచెట్లపాలెం ఆశీర్వాద కళ్యాణ మండపం దగ్గర ఒకటి ఉంటుంది, అలాగే గాజువాక పంతులు గారి ఆడ ఆపోజిట్లో మాత్రమే ఉంటుంది. మనలాగే చాలామంది బెడ్షీట్స్ అమ్ముతుంటూ మాది వాళ్ళది ఒకటే అని చెప్పి మోసం చేసి అమ్ముతున్నారు. సో మోసం చేయడం నాకు ఇష్టం లేదు, చేస్తున్నారు నాకు సెపరేట్గా అమ్ముతారు. అలా మోసం చేయడం, మీరు మోసపోవడం నాకు ఇష్టం లేదు. అందువల్ల నీకు వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్తున్నా, మనకి ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవు. మీకు కావాలంటే క్లాత్ బాగుంటే ఎక్కడైనా కొనుక్కోండి, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ మన పేరు మోసం చేసి అమ్ముతున్నారు, అందుకే మీకు వీడియో చేస్తున్నా. చాలా వీడియోస్లో చేస్తున్నా, మనం ఇప్పుడు కూడా వీడియో చేస్తున్నా. మన brand name vizag wholesale bedsheets. మన బ్రాండ్ దగ్గర నా ఫోటో కూడా ఉంటుంది, అదే మీకు ఎగ్జాంపుల్. మనకి ఇంకెక్కడ కూడా బ్రాంచెస్లో ఏమైనా బ్రాంచెస్ ఉంటే కన్ఫామ్గా మీకు ఇన్ఫామ్ చేస్తుంటాం. అండ్ తర్వాత చాలా తక్కువ రేట్లకి ఇవ్వాలని నా ఆశ. ఎందుకు తక్కువ రేట్లు ఇవ్వాలంటే, నా చిన్నప్పుడు ఇలాంటి బైక్ల మీద ఎక్కాలని చాలా హ్యాపీగా ఉండాలనిపించింది, కానీ ఎక్కలేను, ఎందుకంటే కొనలేని పరిస్థితిలో. కానీ ఇప్పుడు మీకు అలా కాదు, మీ పిల్లలకి అతి తక్కువ రేట్లకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో కాబట్టి ఇంకెందుకు లేటు, మన తక్కువ స్టాక్ కూడా చాలా తక్కువ ఉంటుంది. వచ్చిన తర్వాత వెంటనే వచ్చేస్తాను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. లేకపోతే తర్వాత మీరు బాధపడతారు. తర్వాత కన్ఫర్మ్గా తెప్పిస్తాం, కానీ వచ్చినప్పుడు స్టాక్ పెట్టినప్పుడు వెంటనే రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. షాప్ ఓపెనింగ్ రోజు మొత్తం అంతా క్లీన్ క్లారిటీగా ఏంటి ఎంత అని చెప్తాను. Thank you friends, bye. ఇట్లు మీ vizag wholesale bedsheet.